సత్యాగ్రహం చేయటం ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి జన్మ హక్కు.
ఇది సత్యాగ్రహం కాదు, చీప్ పాలిటిక్స్
అని రుజువు చేయగలవేటి?
ఇదేనా సత్యాగ్రహం? ఇదేనా గాంధీ గారు నేర్పిన మౌన పోరాటం?
ఇదేంట్రా, ఎవడి దగ్గర అద్దెకి తెచ్చారు ఈ పరుపులు?
తప్పించుకోవాలని చూస్తున్నావా?
ఆయనకే కర్మయ్యా, ఆయన పెద్ద మనిషి
కాదు, రౌడీ. గుడివాడ రౌడీ అని సిటీ అంతా తెలుసు.
ఏయ్, అచ్చు తప్పు. గుడివాడ రాయుడు అనబోయి నోరు తెరక్క గుడివాడ రౌడీ అంటున్నారు.
అచ్చు తప్పు అది కాదు. రౌడీ చేస్తే డ్రైవర్ అని బోర్డు పెట్టి నువ్వు నిరాహార దీక్ష చేస్తున్నావే, అది అచ్చు తప్పు.
ఏటి నీ దబాయింపు? ఆయన ఎందుకు రమ్మంచాలేటి?
రౌడీల సంఘం వాళ్ళదే, నిజమైన లారీ డ్రైవర్ల యూనియన్ మాది కనుక.
కాదు, మాదే నిజమైన యూనియన్.
కాదు, మాది.
మాదే.
మేడం, వీడు టెంట్లో మారణాయుధాలు పెట్టుకుని నిరాహార దీక్ష చేస్తున్నాడు.
ప్లీజ్, నా మీద మీకేమాత్రం గౌరవం ఉన్నా మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వెళ్ళిపోతాం. ముందు అతని బోగస్ నిరాహార దీక్ష మానిపించండి.
ఆ సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, వెళ్ళండి.
రండ్రా.
మిస్టర్ రాయుడు, నా మాటని గౌరవించి ఒక వర్గం వెళ్ళిపోయారు. దయచేసి మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మీ మాట వినడానికి నేను లారీ డ్రైవర్ని కాదు.
కార్మిక నాయకుడివా?
అవును.
నిరాహార దీక్ష చేసే శిబిరంలో మారణాయుధాలు దాచిన నువ్వు కార్మిక నాయకుడివి ఎలా అవుతావు?
ఆ ఆయుధాలు ఎలా వచ్చాయో నాకు తెలియదు.
అవి మీవేనని నేను నమ్ముతున్నాను. మర్యాదగా శిబిరాన్ని తీసేయండి.
తీయను.
ఎస్పీ గారు.
Yes madam.
Give them 5 minutes time, otherwise lathi charge చేసైనా సరే వాళ్ళని ఖాళీ చేయించండి.
Okay madam. Mister Rayudu, final warning to you. అందరూ వెళ్ళిపోండి. అందరినీ వ్యానెక్కించండి.
మేడం, ఆ గుడివాడ రౌడీ ఇక్కడికే వచ్చాడు, మిమ్మల్ని రమ్మంటున్నాడు. వద్దు మేడం, వాడు పేరు మోసిన రౌడీ.
ఈ సిటీలో రౌడీనే ఎదుర్కోలేకపోతే ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ నేను ఎక్కడ నిలబెట్టగలను? Yes, what you want?
Collector అమ్మా, నీ మూలంగా పోలీసులు మా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు.
చట్టాన్ని ఎదిరిస్తే ఫలితం అలాగే ఉంటుంది.
నన్ను రెచ్చగొడితే నగరం నాశనం అయిపోతుంది. జనానికి నిద్ర లేకుండా చేస్తాను.
షడప్! ఆఫ్టర్ ఆల్ ఒక వీధి రౌడీ.
ఏయ్, అచ్చు తప్పు. మన పేరు గుడివాడ రాయుడు. రాయుడు అని నోరు తెరక్క రౌడీ అని పిలుస్తున్నారు. నీకు 2 నిమిషాల టైం ఇస్తున్నాను. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి అరెస్ట్ అయిన వాళ్ళందరినీ విడిచిపెట్టమని చెప్పు.
నో, 2 నిమిషాల్లో నీ నిరాహార దీక్ష శిబిరాన్ని లేపేశాను. మరో 2 రోజుల్లో నిన్ను సిటీ నుంచి పారిపోయేలా చేస్తాను.
నన్ను ఆపకండి. కలెక్టర్ గారి మీద చేయి చేసుకున్న వీడి రెండు చేతులు విరిచేయాలి.
బాలమురళి, ఆగు, నా మాట విను. బాలమురళి,
ఆహాహాహాహాహా. ఏనుగు సచ్చినా బతికినా ఒకటే అన్నట్టు కటకటాలనక మన శ్రీకృష్ణుల్లో ఉన్నారు కదేటి.
రాయుడు గారు, బెయిల్ కోసం ట్రై చేద్దామంటే ఈ రోజు హాలిడే అయిపోయింది.
ఛీ!
అదేమిటి తెల్ల చీర ఎదురొచ్చినట్టు తలాలా పక్కకు తిప్పుకున్నావు?
నువ్వు వేసుకున్న బట్టలు నా కళ్లకు అలాగే కనిపిస్తున్నాయిరా.
ఎలా కనిపించినా పర్వాలేదులే, నేను మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అవుతున్నాను. సంతోషం అనవే.
దౌర్భాగ్యం.
నన్నెన్నన్నా పర్వాలేదు, కానీ ఆ గుడివాడ రౌడీకి ఎదురెళితే ఎదురు పొదలో పడ్డట్టే.
నువ్వెదురొచ్చినప్పుడే అనుకున్నా ఇలాంటి తప్పుడు సలహాలు ఏవో ఇస్తావని. గూండాయిజానికి లా భయపడదరా పిచ్చి కొడక. ఈ సంగతి మీ రౌడీలకు చెప్పు.
ప్రాసిక్యూటర్ గారు, ప్రొసీడ్. ఏం చేస్తున్నారు మీరు?
2 నిమిషాలు మౌనం పాటించాను.
ఎవరు పోయారు?
మన జిల్లా పరువు చచ్చిపోయింది your honour. ఒక జిల్లా కలెక్టర్ గారిని చేయి చేసుకున్న దౌర్భాగ్యపు కేసు విచారణకు వచ్చే ముందు సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించాను your honour.
Objection your honour. Case విచారణ ప్రారంభం కాకముందే మౌనాలు సంతాపాలు అంటూ రాయుడు గారు నేరం చేశారు అని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు గౌరవనీయులైన పీపీ గారు.
ప్రాసిక్యూటర్ గారు, అసలు కేసు వివరించండి.
ఆనందంగా వివరించడానికి ఇది ప్రజాస్వామ్యానికి లభించిన విజయం కాదు your honour. ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి, ముఖ్యంగా the first lady of the district Shrimati Lalithadevi గారికి జరిగిన ఘోరమైన అవమానం. ఈ గుడివాడ రాయుడు గారు సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారి మీదే చేయి చేసుకున్నారు.
అబద్ధం, నాకేం తెలీదు.
ఒరే గుడివాడ రౌడీ, అబద్ధాలు ఆడావంటే నీ కమాన కట్టలు విరిగిపోతా.
అతను చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. వెంటనే కోర్టులోంచి బయటికి పంపించండి.
అంతేలేండి, ఇది అన్యాయం అనగానే న్యాయస్థానం నుంచి బయటికి గెంటేయించండి. కానీ జడ్జి గారు, వాడికి శిక్ష పడకుండా మీరు వదిలేస్తే మాత్రం బెంజ్ బండి బ్యాక్ టైరే వాడికి గతి.
మీ పేరు?
గుడివాడ రాయుడు.
అతను గుడివాడ రౌడీ అంటున్నాడేమిటి?
అచ్చు తప్పు, నోరు తెరక్క.
ఐసి. ఈ నెల 16వ తేదీన మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారా?
వెళ్ళాను.
ఎందుకని?
ఈ ఎస్పీ గారు మా లారీ డ్రైవర్ని దారుణంగా లాకప్లో చంపేస్తే నేను సత్యాగ్రహం చేస్తున్నాను. ఆ కలెక్టర్ గారు వచ్చి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి వెళ్లారు. ఎస్పీ గారు నా పార్టీ కార్యకర్తలందరి మీద కాల్పులు జరిపారు. ఆ దారుణాన్ని చూడలేక ఇదెక్కడ న్యాయమని అడగడానికి వెళ్ళాను.
మీరు కలెక్టర్ గారిని చూడడానికి ముందుగా అనుమతి తీసుకున్నారా?
లేదు.
మరి ఎలా మీట్ అయ్యారు?
ఆవిడే బయటకు వచ్చారు.
ఏది మీరు వెళ్ళగానే?
అవును.
మీరు ఈ రాష్ట్రానికి మంత్రా ముఖ్యమంత్రి ఆవిడే స్వయంగా వచ్చి మిమ్మల్ని మీట్ కావడానికి? అటుగా చూడడం, ఇటు చూసి జవాబు చెప్పాలి.
Your honour, PP గారు మా క్లయింట్ ని భయపెడుతున్నారు.
మీ క్లయింట్ పాలు తాగే పసిబిడ్డేం కాదు, నెత్తురు తాగే పచ్చి రౌడీ.
గౌరవనీయులైన నా క్లయింట్ ని పీపీ గారు రౌడీ అని అవమానపరుస్తున్నారు.
యువరానా, ఓ జిల్లా కలెక్టర్ను కొట్టిన వాడు రౌడీ కాక పెద్ద మనిషి అవుతాడా?
కొట్టినట్టు ఇంకా రుజువు కాలేదుగా పీపీ గారు.
Your honour, ఒక జిల్లాకు అధికారిని, అతను నా మీద చేయి చేసుకున్నాడని చెప్పినా నమ్మలేకపోతున్నారా?
నమ్మటానికి సాక్ష్యం కావాలి కదమ్మా.
ఒక రౌడీకి ఎదురుగా సాక్ష్యం చెప్పే ధైర్యం ప్రజలకే ఉంటే రౌడీ అనే పదం డిక్షనరీ నుంచి ఎప్పుడో వెళ్లిపోయేది. ఈ రోజున కలెక్టర్నే కదా కొట్టిందనుకుంటే రేపు ఏ గాంధీ గారి విగ్రహం ఉందో మిమ్మల్ని.
What do you mean?
I'm sorry, I'm sorry your honour.
It's all right, continue the proceedings.
Your honour, తన భర్త లాకప్లో హత్య చేసిన నేరస్తుడుగా ఎక్కడ దొరికిపోతాడో అన్న భయం చేతే కలెక్టర్ గారు శాంతియుతంగా సత్యాగ్రహం చేస్తున్న రాయుడు గారి కార్యకర్తల మీద కాల్పులు జరిపించారు.
ఒంటి మీద నల్లకోటు వేసుకుని ఇట్లా మాట్లాడడానికి సిగ్గులేదు?
సిగ్గుపడాల్సింది మీరు ఎస్పీ గారు. పెళ్ళానికి సెల్యూట్ కొడుతున్నందుకు, పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నందుకు మీరు సిగ్గుపడాలి. ఇంత అధికారంలో ఉంటూ కూడా ఆడంగి విధవలా ప్రవర్తిస్తున్నందుకు మీరు సిగ్గుపడాలి.
You mister SP, this is court. Behave yourself properly.
Sorry your honour.
చూసారా చూసారా your honour, ఈ ఎస్పీ గారికి ఎంతటి ఆవేశము అహంకారం ఉన్నాయో ప్రత్యక్షంగా మీరే చూశారుగా. ఇది న్యాయమా అని అడగడానికి వెళ్ళిన రాయుడు గారిని లారీ డ్రైవర్ బాలమురళి వెనక్కి నెట్టేస్తే తూలి పడబోతూ కలెక్టర్ గారి భుజం మీద చెయ్యేసి నిలదొక్కున్నారు అంతే. దీనికి మహాభారతంలో కురుక్షేత్రం అంత రాద్ధాంతాన్ని సృష్టించారు ఈ దంపతులు. నిజానికి ఇప్పుడు శిక్ష పడాల్సింది ఎస్పీ గారికే గాని రాయుడు గారికి కాదు అని సవినయంగా విన్నవించుకుంటున్నాను.
కలెక్టర్ గారిని గుడివాడ రాయుడు గారు కొట్టినట్లు ప్రాసిక్యూషన్ వారు సరైన సాక్ష్యాధారాలతో నిరూపించలేకపోయారు. ఈ కారణంగా గుడివాడ రాయుడు గారు నిర్దోషి అని తీర్పు ఇవ్వటమైనది. ఇంట్రాగేషన్లో ఉన్న ఓ వ్యక్తి మరణానికి కారణమైన ఎస్పీని వెంటనే సస్పెండ్ చేయమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఉత్తర్వులు జారీ చేయటమైనది.
యువరానా, సంతాపంతో ప్రారంభించిన ఈ కేసుని సంతోషకరమైన వార్తతో ముగిస్తున్నాను. ఒక జిల్లా కలెక్టర్ను కొట్టిన కేసును నిరూపించలేని అసమర్థుడిగా, చేతగాని వాడిగా, ఈ పీపీ పోస్టుకి అనర్హుడుగా భావించి రిజైన్ చేస్తున్నాను. Please accept this your honour.